రామాయంపేట పట్టణ శివారు ప్రాంతంలోని సర్వాయిగుట్ట మరియు కోయగుట్ట ప్రాంతంలో ఇటీవల ఒక దూడను ప్లస్ నిన్న రాత్రి కూడా ఒక స్ట్రీట్ డాగ్ను ఒక వైల్డ్ యానిమల్ అయితే చంపినట్టుగా ఒక నిర్ధారణకు వచ్చినాము. సో అక్కడున్న రైతులను వాళ్ళందరినీ పిలిపించి కూడా వాళ్ళకు కూడా హెచ్చరించడం ఏంటంటే, ముఖ్యంగా నైట్ టైంలో ఎవరు ఒకరు ఒకరు కానీ ఇద్దరు కానీ ఇట్లా రాకూడదు ఈ ఏరియాలో. వారి పశువులను కూడా కొన్ని రోజుల వరకు వాళ్ళ ఇంటి దగ్గరనే కట్టించుకోవాల్సిందిగా వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వాటిని ఆ యొక్క యానిమల్ ఏందనేది నిర్ధారణ చేయడానికి మేము ఈరోజు నైట్లో అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాము. సో అదేవిధంగా ప్రజలు ఎవరు కూడా భయాందోళన గురి కావాల్సిన పని లేదు. కానీ ఒకరొకరుగా తిరగకుండా ఒక ఎనిమిది పది మంది కలిసిపోవడం బాగుంటుంది. అదేవిధంగా మా స్టాఫ్ను కూడా డైలీ మొబిలైజ్ చేస్తున్నాము, పెట్రోలింగ్ చేస్తున్నాము, అక్కడనే పెట్రోలింగ్ వెహికల్ కూడా చేస్తున్నాము. సో ముఖ్యంగా ఈ రెండు మూడు రోజుల్లో ఆ యానిమల్ యొక్క యానిమల్ ఏంటిది అనేది నిర్ధారణకు రావాల్సి ఉంది. సో ఇప్పుడు ఈరోజు వెళ్ళి మేము అక్కడ ప్రాథమిక విచారణ చేయడం జరిగింది. సో వారికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది రైతులకు. మొన్న చనిపోయిన వాళ్ళ కానీ దీనికి కానీ కాంపెన్సేషన్ చేయడానికి పై అధికారులకు నివేదిక ఇస్తున్నాము. సో అదేవిధంగా దయచేసి రైతులు కూడా అక్కడ ఏరియాలో ఒంటరిగా వెళ్ళొద్దు చీకటి పడితే. సో ముఖ్యంగా దీన్ని భయాందోళన ప్రజలను తొలగించడానికి మా శాఖ తరఫున తగు చర్యలు తీసుకుంటాము. దయచేసి ఈ విషయాన్ని ముఖ్యంగా గొల్పర్తి రైతులు ఇది గమనించవలసిందిగా మా అటవీ శాఖ తరఫున కోరుచున్నాము.